నమస్కారం మిత్రులారా, SANATANA HISTORY channel స్వాగతం పలుకుతుంది మరొక చారిత్రాత్మక అంశంతో.
క్రీస్తు పూర్వం 6వ శతాబ్దపు చివరిలో ప్రాచీన ఉత్తర భారతదేశం అనేక స్వతంత్ర రాజ్యాలను కలిగి ఉండేది. వాటిలో కొన్ని రాచరికాలు మరియు మరికొన్ని గణతంత్రాలుగా ఉండేవి. రాచరికాలు గంగా మైదానంలో కేంద్రీకృతమై ఉండేవి. అయితే గణతంత్రాలు హిమాలయ దిగువ భాగాన మరియు వాయువ్య భారతదేశంలో చెల్లాచెదురుగా ఏర్పడ్డాయి. వీటిలో కొన్ని ప్రాంతాలు హస్తినాపూర్, రాజగృహ్, శ్రావస్తి, కౌసంబి మరియు చంపా వంటి రాజకీయ మరియు పరిపాలన కేంద్రాలుగా అభివృద్ధి చెందాయి. సింధు నాగరికత పట్టణీకరణ తర్వాత ఈ దశను రెండవ పట్టణీకరణ అని పురావస్తు శాస్త్రవేత్తలు అంటారు. ఇలా ఏర్పడిన పట్టణ ప్రాంతాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగాను వ్యాపార కూడలిగాను ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. చుట్టుప్రక్కల గల చిన్న గ్రామాల ప్రజలు తమ దైనందిక అవసరాల కొరకు ఈ పట్టణాల మీద ఆధారపడటంతో అనతి కాలంలోనే ఇవి ఎంతగానో అభివృద్ధి చెందాయి. వీటిని గురించిన వివరాలు మనకు బౌద్ధ గ్రంథాలైన అంగుత్తర నికాయలో వివరించబడింది. ఇలా ఏర్పడ్డ పట్టణ భూములే మహాజనపదాలుగా పిలువబడ్డాయి. అవి మొత్తం 16 మహాజనపదాలుగా అవతరించాయి. ఇవన్నీ కూడా పురాతన సింధు నాగరికతకు సంబంధించిన వలస తెగలతో ఏర్పడినవే. ఈ మొత్తం 16 మహాజనపదాలు వేటికవే ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉన్నప్పటికీ మగధ మరియు గాంధార మహాజనపదాలు అఖండ భారతదేశ ఆవిర్భావంలో ప్రత్యేక పాత్రను పోషించాయి. ఇందులో భాగంగా మొదటగా మగధ గురించి విపులంగా తెలుసుకుందాం.
నేటికి సుమారుగా 2600 సంవత్సరముల పూర్వం భారతదేశం అనేక మహాజనపదాలుగా విభజించబడి ఉంది. కోసల, అవంతి, వజ్జి, కళింగ వంటి మహాజనపదాలన్నీ తమ శక్తిని చూపిస్తున్న కాలము అది. కాని ఈ అన్నింటినీ మించి నెమ్మదిగా, అంచెలంచెలుగా ఒక రాజ్యం ఎదుగుతూ వచ్చింది. అదే మగధ. దీనిని భారతదేశ రోమ్ నగరముగా గ్రీక్ చరిత్రకారులు భావిస్తారు. ఇదే కాలంలో శాక్య జనపదము నుండి ఒక రాజకుమారుడు జ్ఞానంతో కూడిన త్యాగ మార్గాన్ని అన్వేషిస్తూ తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అతడే శాక్యముని గౌతమ బుద్ధుడు. అతడి ధర్మబోధనలు ఈ మగధ నేల నుంచే ప్రపంచము మొత్తము వ్యాపించాయి. అయితే ప్రశ్న ఏమిటంటే, మగధ ఎందుకు అంత శక్తివంతమైనది? పాటలీపుత్ర ఎలా భారత చరిత్రలో అతి గొప్ప రాజధానిగా మారింది? బౌద్ధానికి మగధ ఎందుకు కేంద్రముగా నిలిచింది?
ఈ వీడియోలో పురావస్తు ఆధారాలతో, బౌద్ధ గ్రంథాల సాక్ష్యాలతో, గ్రీకు రచయితల వర్ణనలతో నిజమైన మగధ చరిత్రను తెలుసుకుందాము. మగధ రాజ్యం నాటి బౌద్ధ విహారాలతో ప్రసిద్ధి చెందిన నేటి బీహార్ రాష్ట్రం యొక్క దక్షిణ భాగంలో గంగా లోయ పరిసర ప్రాంతాలలో అభివృద్ధి చెందింది. ఈ ప్రాంతాన్ని గంగా, సోన్, పున్పున్, ఫల్గు వంటి నదులు చుట్టుముట్టి ఉండేవి. ఈ నదుల వల్ల మగధ ప్రాంతం అత్యంత సారవంతమైన వ్యవసాయ భూమిగా ఉండేది. వ్యవసాయం బలంగా ఉండటం వల్ల ఆహారం సమృద్ధిగా లభించింది. ఆహారం ఉన్న చోటే జనాభా పెరుగుతుంది. జనాభా ఉన్న చోటే పెద్ద సైన్యం అవసరం ఏర్పడుతుంది. ఇదే మగధ శక్తికి తొలి పునాది. మగధకు మరో ముఖ్యమైన బలము దాని సహజ రక్షణ వ్యవస్థ. మగధ చుట్టూ కొండలు, అడవులు, నదులు ఉండటంతో శత్రువులు దాడి చేయడం చాలా కష్టమయ్యేది. మగధ తొలి రాజధాని రాజగృహ. 5 కొండల మధ్య ఉన్న సహజ కోట నగరం. బింబిసారుడు, అజాతశత్రువు వంటి రాజులు ఇక్కడి నుంచే పరిపాలించారు. తర్వాత రాజధానిని పాటలీపుత్రకు మార్చారు. దీనిని మొదటగా పాతలిగామ అనేవారు. అజాతశత్రుచే స్థాపించబడిన ఈ గ్రామానికి తొలి పేరు ఇది. పాతలిపుత్త లేదా పాటలీపుత్ర గంగా, సోన్ నదుల సంగమంలో ఉండేది. నగరానికి చుట్టూ నీటి కందకాలు, గోడలు నిర్మించారు. అది అప్పటి భారతదేశంలోనే అత్యంత భద్రమైన నగరంగా మారింది. మగధ శక్తికి అత్యంత కీలకమైన మరో అంశము ఇనుము వాడకం. మగధకు సమీపంలోని చోటానాగ్పూర్ ప్రాంతంలో ఇనుప ధాతువు విస్తృతంగా లభించింది. ఇతర రాజ్యాల కంటే ముందుగానే మగధ ఇనుము ఆయుధాలను ఉపయోగించింది. ఇనుము ఖడ్గాలు, భాళాలు, కవచాలు మగధ సైన్యానికి సాంకేతిక ఆధిక్యాన్ని ఇచ్చాయి. అదే సమయంలో ఏనుగుల సైన్యం మగధ యుద్ధశక్తిని మరింత పెంచింది. ఈ భౌగోళిక, సైనిక ఆధిక్యాన్ని సరైన విధంగా ఉపయోగించినవారు మగధ రాజులు. బింబిసారుడు దౌత్యం, వివాహ సంబంధాల ద్వారా మగధ శక్తిని పెంచాడు. అజాతశత్రువు యుద్ధకళలో నిపుణుడిగా వజ్జి గణరాజ్యాన్ని ఓడించి మగధను ఉత్తర భారతంలో అగ్రశక్తిగా నిలిపాడు. తర్వాత వచ్చిన నంద వంశం అపారమైన సంపదను, అతి పెద్ద సైన్యాన్ని నిర్మించింది. గ్రీకు రచయితల ప్రకారం నందుల సైన్యంలో 2 లక్షల పదాతిదళాలు, 20,000 అశ్వదళం, 3,000 ఏనుగులు ఉండేవి.
అప్పటి రికార్డుల పరంగా చూస్తే ఆసియాలోనే అతి పెద్ద సైన్యం ఇది. ఈ శక్తినే ఆధారంగా చేసుకుని చంద్రగుప్త మౌర్యుడు మగధ కేంద్రంగా మొదటి పానిండియన్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. సెల్యూకస్ వంటి గ్రీకు పాలకులను కూడా ఎదుర్కొన్నాడు. చంద్రగుప్తుని తర్వాత అశోకుడు మగధ శక్తిని పరాకాష్ఠకు తీసుకెళ్లాడు. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు ధర్మపాలన వైపు మళ్లీ బౌద్ధ ధర్మాన్ని రాజాశ్రయంతో వ్యాప్తి చేశాడు. ఇక్కడే మగధకు మరో గొప్ప శక్తి వచ్చింది. అదే బౌద్ధ మేధో శక్తి. బుద్ధుడు జ్ఞానోదయం పొందింది మగధలోని బోధ్గయలోనే. బింబిసారుడు, అజాతశత్రువు వంటి మగధ రాజులు వలన బౌద్ధ అనుచరులకు, బౌద్ధ సంఘాలకు రాజాశ్రయం లభించింది. బౌద్ధ ధర్మం మగధ నుంచే భారతదేశం అంతటా, ఆసియా దేశాల వరకు విస్తరించింది. అప్పటి రాజధాని పాటలీపుత్రను గ్రీకు రాయబారి మెగస్థనీస్ తన గ్రంథం ఇండికాలో ఇలా వర్ణించాడు. నగరం పొడవు సుమారు 14 కిలోమీటర్లతో, వెడల్పు 2 నుండి 3 కిలోమీటర్లతో చెక్క గోడలు, నీటి కందకాలు మరియు 570 కోట గోపురాలతో ఇది కేవలం నగరముగా కాక ఒక మహాపరిపాలనా యంత్రంగా ఉంది అని వివరించాడు. ఇది అప్పటి అఖండ భారతదేశంలోనే నశించిపోయిన హరప్ప, మహెంజోదారాల తర్వాత అతిపెద్ద నగరం. ఇతర మహాజనపదాలు అయిన కోసల, వజ్జి, అవంతి, కళింగలు చివరకు మగధలోనే విలీనం కాబడ్డాయి. ఇది మగధ యొక్క గొప్ప రాచరిక శక్తి. మగధ కేవలం సైనిక శక్తితో ఈ స్థానం పొందలేదు. బౌద్ధ మేధో శక్తి కూడా దాని ఈ ప్రయాణానికి తోడ్పడింది. అందుకే మిత్రులారా, చరిత్ర ఆధారాలు స్పష్టంగా చెబుతున్నాయి, BCE 6వ శతాబ్దం నుంచి 3వ శతాబ్దం వరకు మగధ రాజ్యం రాజకీయంగా, సైనికంగా, ఆర్థికంగా మరియు మతపరంగా కూడా అఖండ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన రాజ్యంగా ఎదిగిందని. ఇదే మగధ యొక్క నిజమైన చారిత్రక ప్రస్థానం. ఈ స్థానం చేరేటందుకు నేటి వరకు వేరే ఏ భారతీయ రాజ్యము కూడా దాని దరిదాపులలోకి రాలేదు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి చరిత్ర వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. నమో బుద్ధాయ.